ఈరోజు ఈ Press meet లో రేపు తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభకు పంతొమ్మిది తారీఖు నాడు జరగబోయే సభకు గురించి పెద్దలు గౌరవనీయులు మా జాతికి జాతి పిత కావచ్చు, మా అందరికీ తెలివితేటలు కావచ్చు, అన్ని విధాలా మాకు సహకరించిన డాక్టర్ డిటి నాయక్ గారికి, అలాగే గౌరవ పెద్దలు మినిస్టర్ మాజీ మినిస్టర్ సత్యవతి మేడం గారికి, అలాగే గౌరవ పెద్దలు మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు, గౌరవ మాజీ ఎంపీ కవిత గారు, అలాగే గౌరవ పెద్దలు సంజీవ్ గారు, గౌరవ పెద్దలు సంపత్ గారు, మోహన్ సింగ్ గారు, అలాగే ఐఆర్ఎస్ మన లక్ష్మణ్ నాయక్ గారు, అలాగే గౌరవ పెద్దలు జనార్దన్ గారు, చారులత గారు, రామ్ నాయక్ రాంబాల్ నాయక్ గారు, తమ్ముడు మన రాజు నాయక్ గారు, నెహ్రూ గారు, బాలు నాయక్ గారు, ఇలా చాలా వేదిక పైన ఉన్న మా నవ యువతకు, కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా గిరిజన బిడ్డలు గోండ్స్ కావచ్చు, లంబాడీస్ కావచ్చు, మేము అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటున్నాం. దీనికి వెనకాల ఒక శక్తి ఏదో చేయాలని చెప్పేసి చేస్తున్న గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు. మా లంబాడి బిడ్డలకు ఒక లంబాడి కుటుంబంలో పుట్టినందుకు నాకు బాధ్యత ఉంది. దయచేసి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మనమందరం ఒకటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి తండా నుంచి హైదరాబాద్ వరకు తెలంగాణ రాష్ట్రంలో తండాలో ఉన్న ప్రతి బిడ్డ పంతొమ్మిదవ తారీఖు తప్పకుండా మీరు ఇందిరా పార్కు చేరుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. చాలా విషయాలు గౌరవ పెద్దలు డిటి నాయక్ గారు, అలాగే సీతారాం నాయక్ గారు, కవిత గారు మాట్లాడారు. పంతొమ్మిదో తారీఖు దీని వెనకాల ఎవరున్నారు, ఏంటిది అనేది తేలుస్తాం. నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నా, పంతొమ్మిదో తారీఖున లంబాడి బిడ్డలకు తండాల నుంచి ఎవరు వచ్చినా ఆటంకం పోలీసులతోటి మీరు రాజ్యం వెళ్తున్నారు. లగచర్లలో కూడా మా లంబాడి వాళ్ళను మీరు ఇబ్బంది పెట్టారు.
ఆ రోజు పంతొమ్మిదో తారీఖు మా లంబాడి బిడ్డలకు ఏమైనా జరిగితే దానికి ప్రభుత్వమే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. ఇంతకుముందు పెద్దలు అన్నట్టు మేము ఎవరి తెరువు పోయేవాళ్ళం కాదు. మాది కష్టపడే జాతి, మాది శాంతియుతంగా కష్టపడి బ్రతికే జాతి. మేము దేశం కోసం, రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన జాతి. మా యూత్ ఉంది, ఉస్మానియా అనుకోండి, కాకతీయ యూనివర్సిటీ అనుకోండి, సెంట్రల్ యూనివర్సిటీ అనుకోండి, ఎనీవేర్ ఇన్ తెలంగాణ కష్టపడి చదువుతున్నాం, కష్టపడి పని చేస్తున్నాం. అనవసరంగా రెచ్చగొడుతున్నారు కొంతమంది దుష్టశక్తులు. తస్మా జాగ్రత్త అని చెప్పేసి నేను అంటున్నా. ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిస్తే బిడ్డ మీ అడ్రస్ కూడా ఉండదు. మేము ముప్పై ఆరు లక్షల మంది అక్కడ, ఆరు ఏడు లక్షల మంది అక్కడ. మేము ఓపిక పడుతున్నాం. రాజ్యాంగంలో ఉంది. అలాగే సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉంది, లా మీద మాకు నమ్మకం ఉంది. వాళ్ళు ఎలాగైతే నిర్ణయం నిర్ణయం తీసుకుందో, ఏదైతే ఇస్తారో ఆ రోజు దాని మీద మేము కట్టుబడి ఉంటాం. సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తారో దాని మీద మేము కట్టుబడి ఉంటాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మానుకుంటే మీకు మంచిది, మాకు మంచిది. ప్రభుత్వం దీన్ని వెంటనే దీనిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, పంతొమ్మిదో తారీఖు నా లంబాడి బిడ్డలు ముప్పై మూడు జిల్లాల నుంచి మీరందరూ స్వయాన ఈ పంతొమ్మిది సెప్టెంబర్ శుక్రవారం ఉదయం పది గంటల వరకు మీరు చేరుకోవాలి. ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి నా కుటుంబ సభ్యులను, నా లంబాడి బిడ్డలను అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా బిడ్డలకు, నా కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్న పెద్దలకు.